బరువు తగ్గడం అంటే చాలా మందికి కష్టమైన పని. ఈ కష్టమైన పని చేసి బరువు తగ్గిన వ్యక్తి గురించి తెలుసుకుందాం. Ishan Garg successful weight loss journey ఇది. ఇరవై ఏళ్ల ఇషాన్ గార్డ్ కాలేజ్లో చదువుతున్నాడు. అతని ఎత్తు ఐదు అడుగులు తొమ్మిది అంగుళాలు. సరిలేని లైఫ్ స్టైల్ కారణంగా అతను ఈ నూట ఇరవై కిలోల బరువు పెరిగాడు. దీంతో అతని రోజువారీ పనులు చేసుకోవడం కూడా కష్టంగా మారింది. ఫిజికల్గా, మెంటల్గా వీక్ అయిపోయాడు. కనీసం మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితికి చేరుకున్నాడు. ఇది ఇలానే కొనసాగితే కష్టమవుతుందని భావించిన ఇషాన్ ఎలా అయినా బరువు తగ్గాలని ప్రయత్నించి సక్సెస్ అయ్యాడు. ఎంత టైం? ఢిల్లీలో నివసించే ఇషాన్ అతని అధిక బరువుని ఎలా అయినా తగ్గించుకోవాలనుకుంటాడు. దీంతో మూడు నెలలు కష్టపడ్డాడు. ఈ మూడు నెలల్లో సీరియస్గా ట్రై చేసి ముప్పై కిలోలు తగ్గాడు. అతను తగ్గడానికి ఏమేం ఫాలో అయ్యాడో చెబుతున్నాడు. డైట్: ఉదయాన్నే ఓ యాపిల్, కొన్ని బొప్పాయి ముక్కలు తినేవాడు. మధ్యాహ్నం టూ బౌల్స్ పప్పు, రాజ్మా, కొద్దిగా సాలడ్, ఓ చపాతీ. సాయంత్రం సాయంత్రం స్నాక్స్ టైంలో ఓ కప్పు పాలు, ఓ యాపిల్ లేదా జామ పండు. డిన్నర్ టైంలో మూడు హాట్ బాయిల్డ్ ఎగ్స్, సలాడ్. మరో రోజు ఓ కప్పు పాలు, గుడ్లు ఇవి కూడా రాత్రి ఏడు లోపే తీసుకునేవాడిని. వర్కౌట్: బరువు తగ్గించడంలో నాకు వర్కౌట్ కూడా హెల్ప్ చేసిందన్న ఇషాన్ రోజు సాయంత్రం వర్కౌట్ చేసేవాడిని అని తెలిపాడు. జిమ్కి వెళ్లే ముందు అరటిపండు తిని జిమ్కి వెళ్తే గంటన్నర పాటు కష్టమైన వర్కౌట్ చేసి పదిహేను నిమిషాల తర్వాత నీరు తాగేవాడనని చెప్పాడు. రోజు గంటన్నర వర్కౌట్ చేసేవాడినని చెప్తున్నాడు. ఫస్ట్ పది నిమిషాలు క్రాస్ ఫిట్ వర్కౌట్ తర్వాత మూడు నిమిషాలు స్పీడ్ జాగింగ్ చేసేవాడిని. మిగిలిన టైంలో మజిల్ వర్కౌట్, కార్డియో చేసేవాడిని అని చెబుతున్నాడు. సరిగ్గా తింటూ వర్కౌట్ చేస్తేనే బరువును తగ్గించడంలో డైట్ కూడా కీ రోల్ పోషిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు కష్టపడుతూ brown rice, green tea, wheat bread వంటివి తీసుకుంటే ఈజీగా అనుకున్నది సాధిస్తారు. రెడ్ రైస్, గోధుమలు, గ్రీన్ టీ తీసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. బాస్మతి రైస్ తీసుకున్నా బరువు తగ్గుతారు. అనుకున్నది సాధించే వరకు బరువు తగ్గాలనుకునేవారు మొదట్లో చేసినట్లుగా చివరకు కంటిన్యూ చేయలేరు. దీనివల్ల బరువు తగ్గరు. కానీ మొదట్లో కష్టంగా ఉన్నా కంటిన్యూ చేస్తే అనుకున్న దాన్ని చేరుకుంటాం. కష్టపడి పనిచేశాక వచ్చే రిజల్ట్ చూసి మరింత మోటివేషన్ వస్తుంది. అందుకే మీరు కూడా అనుకున్నది సాధించే వరకు పట్టు వదలొద్దు అని చెబుతున్నాడు ఈశాన్.